న్యాయస్థానాలు కూడా చాలా సందర్భాల్లో వ్యాఖ్యలు చేశాయి సిగ్గుపడాలి హోంమంత్రి గారు చి హోంమంత్రి గారు కాదు సిగ్గుపడాలి హోంమంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి డిఫాక్టో హోం మంత్రి మన లోకేష్ గారు కోర్టు ఏమంది ఏమండి ఒక ఆయనంట ఏదో ఒక పోస్టింగ్ పెట్టాడని ఎక్స్ట్రాక్షన్ కేసు పెట్టారు ఎక్స్ట్రాక్షన్ దోపిడీ చివాట్లు పెట్టింది హైకోర్టు సినిమాల్లో కూడా దోపిడీ జరిగితే వాళ్ళ మీద కేసు పెట్టేస్తారా ఒక పోస్టింగో లేకపోతే ఒక ఎపిసోడో చేసి దాన్ని పోస్ట్ చేస్తే వ్యంగ్యంగా దాని మీద మీరు పెడతారా అని అడిగారు ఇలా పోలీసులు మీ చెప్పు చేతల్లో ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద సోషల్ మీడియా మీద కేసులు పెట్టి వెంటబడతా ఉన్నప్పుడు మాత్రం వ్యాఖ్యలు చేయకూడదా ప్రజాస్వామ్యంలో అడుగుతా ఉన్నా ఈ వ్యాఖ్యలు చేస్తే తప్పు అంట సైకో అంటా రౌడీ అంట నిజం చెప్పని వ్యక్తి అంటా ఇలాంటివన్నీ కూడా మాట్లాడేటువంటి పరిస్థితి చేస్తున్నారు ఎస్ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు ఏం జరిగిందండి మీరు ఒక చోట మేము అడిగాం అది తొమ్మిది కిలోమీటర్ల దూరం అక్కడ మేము పర్మిషన్ ఇవ్వము దగ్గరలో అన్నారు ఓకే దగ్గరలో ఇచ్చారు హెలికాప్టర్ ల్యాండ్ అయింది ల్యాండ్ అయిన తర్వాత ఏమైందండి ల్యాండ్ అయిన తర్వాత జనం ఎగబడ్డారు సహజం చంద్రబాబు నాయుడు గారికి జనం ఎగపడరు కానీ లోకేష్ గారి జగన్ వెనకబడరు కానీ జగన్మోహన్ రెడ్డి గారు వెళితే మరి ఓట్లు ఎందుకు రాలేదో మాకు అర్థం కాలేదు కానీ వెళితే వేలాది మంది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు ఎమోషన్ గా ఇది వాస్తవం నేను కూడా ఆయనతో చాలా సందర్భాలు చూశాను అందరికి తెలిసినటువంటి సత్యం వేలాది మంది వచ్చారు హెలికాప్టర్ మీద దగ్గరికి వచ్చారు చూద్దామని వాళ్ళు హెలికాప్టర్ ధ్వంసం చేద్దామనో జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో చేద్దామనో రాలా ప్రేమతో అభిమానంతో ముందుగా ఆయనతో కరచాలం చేసుకోవాలని వచ్చారు వేలాది మంది వచ్చారు ఏమి ఇచ్చారండి మీరు కష్టం నాకు ఏమి ఇచ్చారండి మీ ప్రొటెక్షన్ ప్రొటెక్షన్ నాకు అర్థం కాలేదు ఒకసారి చూడండి విజువల్స్ హెలికాప్టర్ మధ్య జనం మధ్యలో ఉంది ఒక కారు ఉన్నట్టుగా హెలికాప్టర్ మధ్యలో ఉంది జనం మధ్యలో వేలాది మంది జనం చుట్టూ ఏమి ఇచ్చారు మీరు సెక్యూరిటీ నేను అడుగుతా ఉన్నా అదేమంటే హోంమంత్రి గారు అంటా ఉంటారు పులివెందుల శాసన సభ్యుడు అని రెచ్చగొట్టే మాట కించపరిచే మాట కొద్దిగా మైండ్లో పెట్టుకోండి ఆయన పులివెందుల శాసనసభ్యుడే ఇప్పుడు ఎప్పుడు ఎప్పటికీ కూడా మాజీ ముఖ్యమంత్రి గుర్తుపెట్టుకోండి మాజీ ముఖ్యమంత్రి కుమారుడు ఎక్కడికి వెళితే అక్కడ లక్షలాది వేలాది మంది జనం వచ్చేటటువంటి ఒక అద్భుతమైన అపూర్వమైన ప్రజాదరణ కలిగినటువంటి వ్యక్తి వాళ్ళ పదకొండే రావచ్చు అది వేరే విషయం కానీ మీరు కించపరుస్తూ ఉన్నారు పాటకు ముందు పులివెందులు ఎమ్మెల్యే వన్ ప్లస్ వన్ ఇస్తాం ప్లస్ సెక్యూరిటీ ఇచ్చాం ఎవరి జడ్ ప్లస్ సెక్యూరిటీ మీరు ఇచ్చారా బై వర్చ్యూ యాజ్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ బై వర్చ్యూ వస్తుంది ఏమొస్తుంది జడ్ ప్లస్ సెక్యూరిటీ అది నీ దయాదాక్షణ అమ్మా హోం మంత్రి గారు నీ దయా దాక్షణ్యం వల్ల లేకపోతే వెనకుండి నడుపుతున్నటువంటి లోకేష్ గారు దయాదాక్షణ్యం వల్ల వచ్చినటువంటిది కాదు జెడ్ ప్లస్ సెక్యూరిటీ బై వర్చ్యూ ఆఫ్ చీఫ్ మినిస్టర్ గా ఆయనకు వచ్చింది అది దై ద రైట్ ఆఫ్ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా అదేదో పెద్ద సెక్యూరిటీనే కమాండ్ కమాండ్ సెంట్రల్ గవర్నమెంట్ పాది సంవత్సరాల క్రితం జెడ్ ప్లస్ కాదు బ్లాక్ కమాండోస్ ఆయనకి ఎప్పుడో ఒకసారి ప్రమాదం జరిగితే నక్సలైట్లు అంతరించిపోయారని హోమ్ మినిస్టర్ గారు కూడా చెప్తున్నాడు ఇప్పుడు అయినా కూడా ఆయన కొనసాగుతా ఉంది ఏంటిది నాకార్థ బై వర్చ్యూ వస్తాయి దానికి మేము ఇచ్చాం మేము దయాదాక్షిం చేశాం పదకొండు వందల మందిని అక్కడ డిప్లాయ్ చేసాం పదకొండు వందల మంది డిప్లాయ్ చేస్తే ఏంటి హెలికాప్టర్ మీదకి అంతమంది ఎందుకు వచ్చారు మీ వాళ్ళేగా వచ్చింది మా అయితే దేవుడు గుడికి వెళ్తారు అందరూ భక్తులే తుక్కలాడుకోరా దేవుడిని చూద్దామని తొందరగా వెళ్ళేటప్పుడు అట్టకే మీరు కంట్రోల్ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్కి లేదా లేదని చెప్పండి పోనీ మా అనుకుంటాం మేము మేము జగన్మోహన్ రెడ్డి గారు టూర్కి భద్రత కల్పించవలసిన అవసరం మాకు లేదు అని లోకేష్ గారు అనితమ్మ గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పండి మా దోమ మేము చూసుకుంటాం ఏదో ఒకటి కోర్టుకెళ్ళటము లేదా కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళటము నాకు అర్థం కాదండి మొన్న మిర్చియాడికి జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి వస్తే టక్కని తీసేశారు చాలా దురదృష్టం అన్యాయం అక్రమం అప్రజాస్వామికం ఒక జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇచ్చిన తర్వాత ఏమండి రాత్రి ఇప్పుడు పక్కన అర్ధరాత్రి గడ సెక్యూరిటీ తీసేస్తారా వితౌట్ రీజన్ వితౌట్ ఇంటిమేషన్ ఇదే గవర్నర్ దగ్గర గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి అడిగితే గవర్నర్ గారు ఆశ్చర్యపోయారు నోటీస్ ఇవ్వలేదా అన్నాడు ఎందుకంటే గవర్నర్ గారు ఈ జస్టిస్ చట్టం తెలిసినటువంటి వ్యక్తి న్యాయం తెలిసినటువంటి వ్యక్తి ఆయన మా ముందు ఏం కామెంట్ చేయలేదు కానీ ఏమండి నోటీస్ ఇవ్వలేదా ముందుగానే అడిగాడు అంటే అర్థం ఏంటి వితౌట్ నోటీస్ దెట్ ప్లస్ సెక్యూరిటీని మీరు విత్ర చేసుకున్నారు నాకు ఆవేదనతో అడుగుతా ఉన్నాను నేను బాధతో అడుగుతా ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భయపడుతున్నాయి మీరు సెక్యూరిటీ కల్పించడంలో విఫలమైతే పర్వాలేదు అసలు ప్రయత్నమే చేయట్లేదు మీరు అంటే సెక్యూరిటీ ఇవ్వకోకుండా జగన్మోహన్ రెడ్డి గారిని గాలికి వదిలేస్తే ఏమన్నా జరిగితే సంతోషపడదామని ఆలోచిస్తున్నారా అనేటువంటి అనుమానం కలుగుతుంది మాకు ఇది ధర్మమేనా న్యాయమేనా ఎక్కడ ఒక మాట విచిత్రంగా ఉంది ఈ హత్య అంట కుటుంబ నేపథ్యంలో జరిగిందంట రాప్తాళ్ళలో జరిగినటువంటి హత్య ఆమె పదకొండు మంది ఇచ్చావు సరే ఈ క్రిమినల్ సైకాలజీ ఉన్న వ్యక్తి పొలిటీషన్ అయితే నాకే చాలా చొరాకు ఉందంట ఆమె ఉంటది నాకే చాలా చెరాకుగా ఉంది పై దిగి వచ్చింది ఆమె ఆమెకే చిరాకు ఉందంట పాపం ఎందుకంటే చాలా కదా ఆమెకే చిరాగ్గా ఉంది ఇలాంటి కామెంట్లన్నీ చేసేటటువంటి పరిస్థితిలో ఇవాళ మంత్రి గారు ఉన్నారు చాలా దురష్టకరమైనటువంటి పరిణామాలని కూడా మనవి చేస్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ ఇవ్వం అన్నారు చేయాలి మేము సెక్యూరిటీ పెట్టుకోవాలా అంటే మేము సైన్యాయం తయారు చేసుకోవాలా తుపాకులు కొనుక్కోవాలా ఏంటిది యూ టు ప్రొటెక్ట్ పోలీస్ ప్రొటెక్ట్ చేయాలి చేయకపోతే మాకున్న మార్గం ఏంటి న్యాయస్థానానికి వెళ్ళాలి లేదా కేంద్ర ప్రభుత్వాన్ని అడ్డించాలి జగన్మోహన్ రెడ్డి గారు నేను ఒకటే మనవి చేస్తున్నా ఇవాళ పదకొండే రావచ్చు కేవలం ఒక శాసనసభ్యుడిగానే ఉండవచ్చు మీరు ప్రత్యేక మీరు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవచ్చు కానీ ఈజ్ ద లీడర్ అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి లీడర్ సింగిల్గా పోటీ చేసే లీడర్ ఏదో ఐదు ఆరుగురిని కట్టగట్టుకుని వచ్చి పోటీ చేసినటువంటి లీడర్ కాదు ఫార్టీ పర్సెంట్ ఆఫ్ ఓట్ బ్యాంక్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నటువంటి నాయకుడు నెంబర్లు తీసి పక్కన పెట్టండి అలాంటి నాయకుడికి మాజీ ముఖ్యమంత్రికి మీరు సెక్యూరిటీ కల్పించడంలో విఫలమైతే సర్దుకోవచ్చు మరొకసారి సక్సెస్ కావచ్చు కానీ ఉద్దేశపూర్వకంగా కుట్రపూరితంగా మీరు వ్యవహరిస్తున్నారనేటువంటి అనుమానాలు పెరుగుతూ ఉన్నాయి ఆందోళన చెందుతూ ఉన్నాము ఇది సరైనటువంటి విధానం కాదు సరి చేసుకోండి ప్రభుత్వాన్ని సరి చేసుకోమని ఈ సందర్భంగా కోరుతున్నాను హెచ్చరిస్తున్నాను